హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఏం చేస్తున్నారండి ఈరోజు? టేస్టీగా ఎమ్మిగా ఎండు చేపలు, దోసకాయ, అలాగే ఎగ్, ఈ మూడింటితో కాంబినేషన్తో మనము కర్రీ ప్రిపేర్ చేసుకోబోతున్నాము. చేశాను, టేస్ట్ అయితే అదిరిపోయింది, మామూలుగా లేదు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఆలస్యం ఎందుకు, వచ్చేసేయండి, ప్రిపేర్ చేసుకుందాం. ఈరోజు మనం ఏంటంటే అండి, ఎండు చేపలతో పాటు ఎగ్స్ వేస్తున్నాను. ఎగ్స్తో పాటు మంచిగా దోసకాయ అండి, మూడు కలిపేసి కాంబినేషన్తో కర్రీ చేయబోతున్నాను. ఇదిగోండి, దీనికోసం అని చెప్పేసి ఎండు చేప ముక్కలండి ఇలా కట్ చేసినవి తీసుకొచ్చాను. శుభ్రంగా ఇవేంటంటే కొంచెం వేడి నీళ్ళల్లో బాగా వాష్ చేసుకున్నాను ఒక 4-5 సార్లు ఇట్లా. వీటిని పక్కన పెట్టేసుకున్నాను. అలాగే ఈ 2 ఎగ్స్ ఏమో ఇట్లా బాయిల్ చేసేసుకొని 2 ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టాను. అలాగే ఒక దోసకాయ తీసుకున్నానండి, బాగా పుల్లగా ఉంటాయి కదా ఇవి. సో ఇదంతా వేయను, ఇందులో ఆఫ్ వేస్తాను. ఇంకా ప్రాసెస్ అంతా కూడా ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాము. గిన్నె పెట్టేసాను, అందులో మనం ఆయిల్ వేసుకుందాము. ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ అండి. ఆయిల్ కొంచెం ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే డ్రై ఫిష్ కదా, కొంచెం బాగుంటుంది. ఇట్లా మనము ఎండు చేపలు కానీ ఎండు రొయ్యలు కానీ చేసుకునేటప్పుడు అండి, మన తాలింపులో కొంచెం ఒక చిటికెడు ఆవాలు వేసుకుంటే బాగుంటుందండి. అందరూ ఎగ్గు అను ఎండు చేప వండుకుంటారు కదండి. మనం ఇప్పుడు ఏంటంటే దీంతో పాటు దోసకాయ కూడా మిక్స్ చేస్తున్నాము. ఈ దోసకాయ ఏంటంటే పులుపు ఎగ్గు కూడా పడుతుందండి. కూర చాలా డిఫరెంట్గా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి, ఆయిల్ కొంచెం ఫ్రై అయిపోయింది కదా, మనం కొంచెం ఆవాలు చిటపట్లు అయిపోయినాయి. వెంటనే ఏంటంటే ముందు మనం కొంచెం ఈ ఆనియన్స్ ఇందులో వేసేసుకుందాం. ఈ ఆనియన్స్ ఏంటంటే అండి, ఎండు చేప కాబట్టి కొద్దిగా స్మెల్ వస్తుంది కాబట్టి మీడియం సైజు 2 ఆనియన్స్ తీసుకొని కట్ చేసుకున్నాను నేను. ఎందుకంటే నాన్ వెజ్లో కానీ ఏదైనా వండేటప్పుడు మనం కొంచెం ఇవి వేస్తేనే బాగుంటుంది, గ్రేవీ ఉంటుంది, అలాగే కొంచెం ఆ వాసన అదంతా కూడా బ్యాలెన్స్ అయిపోతుందండి. ఈ దోసకాయలు ఎందులో అయినా బాగుంటాయండి కాంబినేషను, ఎండు రొయ్యలు కానీ ఎందులో అయినా బాగుంటుంది అనమాట. అయితే అండి, ఎండు చేపలకి బాగా కొంచెం పచ్చిమిర్చి కావాలి. నేనైతే బాగా కొంచెం ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి కట్ చేసుకున్నానండి. ఘాటు ఉన్నాయి కూడా ఇవి బాగా. మీరు కూడా కొంచెం పచ్చికారం బాగుంటుందండి దీనికోసము, అందుకోసం అని చూడండి ఇవి కూడా ఇప్పుడు వేసేస్తున్నాను. ఆనియన్స్ కొంచెం ఒక 2 నిమిషాలు మంచిగా వేగగానే ఈ పచ్చిమిర్చి కూడా వేసాను. పచ్చిమిర్చి కూడా బాగా సన్నగా కట్ చేసుకోవద్దండి, కొంచెం ఇట్లా కనపడే విధంగా బాగుంటుంది తినేటప్పుడు. ఈ జ్యూస్ అంతా కూడా దానిలో కర్రీలో మిక్స్ అయిపోయి టేస్ట్ కొంచెం బాగుంటుందండి. డిఫరెంట్గా ఇట్లా కట్ చేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఏంటంటే మనం ముందుగా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్నాం కదండి ఎండు చేపలు. ఈ ఎండు చేప ముక్కలు కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. లేదంటే మీరు ఫస్ట్ వీటిని ఆయిల్లో ఫ్రై చేసేసైనా తీసి పక్కన పెట్టేసుకొని తర్వాత అయినా వేసుకోవచ్చండి. ఇట్లా వేసినా ఇబ్బంది లేదు. ఇప్పుడు అవి కొంచెం ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఆయిల్లో ఇప్పుడు ఇవి వేసేసుకుందామండి.
ఇవి కూడా వేసుకొని మంచిగా, ఎందుకంటే అండి ఆయిల్లో ఫ్రై అయితే ఎండు చేప యొక్క వాసన కూడా ఉండదండి. అందుకోసం అని చెప్పేసి ఫస్ట్ మనము ఇవి వేసుకుంటున్నాము. కొంచెం ఒక 2 నిమిషాలండి, ఒక 2 మినిట్స్ అట్లా మనం వీటిని కొంచెం ఆయిల్లో మీడియం ఫ్లేములో కానీ లేకపోతే హై ఫ్లేమ్ అయినా పర్లేదండి, పట్టించి వేయించేసుకోవచ్చు. ఇవేంటంటే అండి కొన్ని చేపల్లో కూడా ఉప్పు చేపలు ఉంటాయి. ఆల్రెడీ చేపకి ఉప్పు పట్టేసి ఉంటాయి కదండి. అట్లా అవి ఏంటంటే మనకు ముందుగా తెలిస్తే షాప్ వాళ్ళు చెప్తారండి, ఇవైతే సాల్టీ కాదు మామూలుగా. సో కొంచెం ఉప్పు వేసుకోవాలి. అదే ఉప్పు చేప ఉన్నాయైతే కనుక మనం ఉప్పు చాలా తక్కువ వేసుకోవాలన్నమాట. ఇవైతే మామూలు నార్మలేనండి. అందుకోసం అనేసి వీటిని కొంచెం మాడకుండా, మాడవాలండి, మాడకుండా కొంచెం దగ్గరుండి మనం ఇట్లా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ ఆయిల్లో ఏంటంటే కొంచెం గట్టి పడుతుంది ముక్క, తినేటప్పుడు కూడా చాలా బాగుంటుందండి. ఫ్రై అయ్యాక మళ్ళీ కొంచెం మన టమాటా వీటన్నిటిలో కలిసి మగ్గిపోతుంది కదా, బాగుంటుంది అనమాట. అలాగే ఇప్పుడు మనము పసుపు కూడా యాడ్ చేసుకోవాలండి. ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒక్కసారి మనము చూడండి అడుగున కూడా మాడుతున్నట్లుంది, కొంచెం ఇట్లా మనం కలుపుకుంటూ వేసేసుకోవాలన్నమాట. ఒక నిమిషము ఇట్లా సిమ్లో పెట్టేద్దామండి. మూత కూడా అట్లా పెట్టి తీసేద్దాం, మూత ఎక్కువసేపు ఉంచొద్దు. అంతే అండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. చూడండి మన ఇవి కూడా ఆనియన్స్ అన్నీ కూడా మంచిగా మగ్గిపోయినాయి. మీకు కలర్ తెలుస్తుంది కదండి, మంచిగా స్మెల్ కూడా వేగినట్టు మనకు అనిపిస్తుంది. ఇందులో ఏంటంటే అండి ఇప్పుడు మనం దోసకాయ కానీ ఫస్ట్ మనము ఈ దోసకాయని వేయద్దండి, చాలా తొందరగా మగ్గిపోతుంది కాబట్టి ఫస్ట్ మనము టమాటా వేసుకుందాం. టమాటా వేసేసి, టమాటా ఒక పెద్ద సైజు ఒక్కటే తీసుకున్నా అండి మనం, ఎందుకంటే ఇందాక మీకు చూపించిన దోసకాయలో హాఫ్ వేసా కాబట్టి కొంచెం ఎక్కువే అనమాట, పులుపు సరిపోతుంది. మీకు సరిపోదు అనుకున్న వాళ్ళు మీరు ఇంకొక 2 టమాటాలు అట్లా వేసుకోండి. నేనైతే పెద్ద సైజు వేసానండి, ఇబ్బంది ఏం లేదు, మీరు పులుపు సరిపోయే విధంగా. చూడండి ఇట్లా మనము ఒక 2 నిమిషాలు వదిలేద్దాం. ఇదిగోండి చక్కగా వేగుతున్నాయి మన టమాటా కూడా మగ్గిపోతున్నాయండి. చూడండి ఇంకొంచెం హాఫ్ మగ్గాక మనము దోసకాయ వేసేద్దాము. ఎందుకంటే అండి ముందుగానే ఇది కొంచెం టైం టు టైం చూసుకుంటా కుక్ చేసుకోవాలి, లేకపోతే కనుక చేపలు బాగా ఓవర్ కుక్ అయిపోతే మనం తినడానికి కూడా బాగుండదు అనమాట. ఇదిగోండి ఇప్పుడు ఈ స్టేజ్లో మనము ఈ దోసకాయలు కూడా వేసేద్దాం. ఈ దోసకాయ ఇందాక నేను మీకు చూపించా కదండి, హాఫ్ అంతా కట్ చేసేసాను. చేదు కూడా ఏం లేదు, చేదు కూడా మీరు చెక్ చేసుకొని మంచిగా వేసేసుకోండి. మళ్ళీ ఒకసారి మనం చక్కగా కలుపుకోవాలి. దగ్గరగా వండుకున్నా బాగుంటుందండి ఇది, కానీ కొంచెం వాటరీగా అట్లయితే బాగుంటుంది అనమాట, కొంచెం గ్రేవీగా అట్లయితే బాగుంటుంది. ఇదిగోండి చూడండి, మరీ లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి.
ఇదిగోండి, ఒక నిమిషం తర్వాత మనమేమి కదపట్టలేదు. ఇప్పుడు దీనికి ఏంటంటే కొంచెం ఒక పెద్ద టేబుల్ స్పూన్ చూసారా, దీంతో నేను కారం వేస్తున్నాను అనమాట. చిన్న టేబుల్ స్పూన్ అయితే 2 అండి, పెద్దదైతే 1. మీరు కారం తినేదాన్ని బట్టి. పచ్చిమిర్చి కూడా వేసాము, ఆ ఘాటు చూసుకోండి. కానీ ఈ కర్రీకి కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. నేనైతే కొంచెం వేస్తున్నాను, మీరైతే చూసుకొని వేసుకోండి. అలాగే ఉప్పు రుచికి చెప్పా కదండి, కొన్ని ఫిష్లో సాల్ట్ ఉంటుంది, ఇందులో అయితే సాల్ట్ లేదు, అందుకోసం నేను వేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి అది తెలుసుకొని చెక్ చేసుకొని వేసుకోండి. ఇదంతా వేసాక ఒక్కసారి మనము కలుపుకుందాం. కర్రీ అంతా చక్కగా మిక్స్ చేసుకుందాం, ఎందుకంటే ఉప్పు కారం అన్నిటి కూడా పట్టాలి కదండి. అంతా కలిపి పెడతారు, అట్లా కాకుండా ఇట్లా ఒకసారి చేసుకోండి, బాగుంటుంది. వెంటనే నీళ్ళు పోయకూడదండి, ఎందుకంటే వెంటనే నీళ్ళు పోసామనుకోండి మనం కొంచెం లిక్విడ్గా చేసుకుంటున్నాం కాబట్టి వాటర్ కన్సిస్టెన్సీ ఆ కారం అంతా కూడా తేలుతున్నట్టు ఉంటుంది. అందుకని ఒక నిమిషం ఇట్లా ఉన్న తర్వాత అప్పుడు మనం ఎంత వాటర్ కావాలో అన్ని యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం వాటరు యాడ్ చేసుకుందాము. కర్రీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, అన్నీ తొందరగా ఉడికాయి. చూడండి మనకి ఏ కన్సిస్టెన్సీ వాటర్ కావాలి అని. మాకైతే కొంచెం వాటర్ ఇది వాటరీగానే ఉంటే బాగుంటుందండి. ఇంకోసారి ఎప్పుడన్నా దగ్గరగా చేసే కర్రీ నేను చూపిస్తాను, ఫిష్ కర్రీ, డ్రై ఫిష్. ఇదైతే ఇట్లానే బాగుంటుంది. మీ ఇష్టం, మీకు దగ్గరగా కావాలంటే వాటర్ కొంచెం చూసుకొని వేసుకోండి, ఏం లేదు, ఇబ్బంది లేదు. మనం ఎగ్స్ అయితే ఇప్పుడు వేయకూడదండి. ఇంక ఇట్లా మనం స్టవ్ మీద దీన్ని ఒక 5 నిమిషాలు, ఒక 5 మినిట్స్ వదిలేద్దాము. చక్కగా ఇవన్నీ ఉడికిపోతాయి అన్నమాట, మిక్స్ అయిపోయి. ఎగ్స్ ఎప్పుడు వేయాలో చెప్తా అండి. ఇప్పుడు కావాలంటే ఈ టైంలో మీరు ఉప్పు చెక్ చేసుకోండి, ఉప్పు కారం మీకు సరిపోయిందా లేదా, ఒకవేళ ఏమైనా తక్కువైతే యాడ్ చేసేసుకోండి. ఇదిగోండి, ఒక 5 నిమిషాల తర్వాత మన కర్రీ చూడండి చక్కగా దోసకాయ కూడా కొంచెం హాఫ్ కుక్ అయిపోయిందండి, తెలుస్తుంది కదా మీకు. ఎక్కువ మీడియం ఫ్లేమ్లో అయితే దీన్ని మనం పెట్టకూడదండి, హై ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ అయితే దోసకాయలన్నీ కూడా బాగా చిదిరిపోతాయి, అలాగే ఫిష్ ముక్క కూడా చిదిరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ టైంలో మనము ముందుగా 2 ఎగ్స్ బాయిల్ చేసి పక్కన పెట్టా కదండి, చక్కగా వీటికి ఘాట్లు కూడా పెట్టేసాను చూడండి, ఈ జ్యూస్ అంతా లోపలికి వెళ్ళటం కోసమని. ఇవి ఇప్పుడు వేసేద్దాం. నేనైతే 2 వేసాను అండి, మీరు ఒకవేళ ఎక్కువ వేసుకోవాలంటే ఎక్కువైనా వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, బాగుంటుంది. ఇంక ఇలా పెట్టేసి ఒక 5 నిమిషాలు ఇలా పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందామండి. చూడండి ఆయిల్ కూడా పైకి వచ్చేస్తుంది, చక్కగా మనకి ఉడికిన స్మెల్ కూడా తెలిసిపోతుంది అనమాట. ఇంక ఇందులో ఏంటంటే అండి, కొత్తిమీర అవన్నీ కూడా మీకు ఆప్షనల్, మీరు వేసుకోవాలంటే వేసుకోండి. నేను చాలా వరకు డ్రై ఫిష్ కానీ ప్రాన్స్ కానీ చేసేటప్పుడు అవేం వేయను అనమాట. నాకు ఇట్లానే బాగుంటుంది, ఇలా టేస్ట్ కొంచెం బాగుంటుంది డిఫరెంట్గా, ఇలా ట్రై చేయండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అవి కూడా మనం ఏం వేయలేదనమాట. మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి, టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది.
ఇలా ఇంకొక 5 నిమిషాలు వదిలేసామంటే మన కర్రీ రెడీ అయిపోయిద్దండి. ఏం లేదు, ఇంకా 5 మినిట్స్. ఇదిగోండి చూసారా, ఆహా అయిపోయింది మన కర్రీ. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. చూడండి ఫిష్ చూడండి చక్కగా ఎంతవరకు కుక్ అవ్వాలో అంతవరకు అయింది. ఆయిల్ చూడండి చూడండి చక్కగా ఫిష్ కూడా ఎంతవరకు కుక్ అవ్వాలో అంతవరకు అయిపోయింది. మీకు తెలుస్తుంది కదండి వీడియోలో. అలాగే దోసకాయ కూడా చక్కగా ఇదిగో ట్రాన్స్పరెంట్గా వచ్చేసిందండి. ఇంకెక్కువసేపు అయితే ఇవన్నీ స్మాష్ అయిపోతాయి అనమాట. అందుకని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత మనము సర్వ్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలా తప్పకుండా అయితే మీరు ఒకసారి చేసుకోండి. అలాగేనండి కరెక్ట్గా 10 నుంచి 15 నిమిషాల్లో మన ఫిష్ కర్రీ రెడీ అయిపోతుందండి. ఇలా కనుక చేసుకోండి. అర్జెంట్ అనుకున్న పెద్ద టైం టేకింగ్ ఏమి ఉండదు కాబట్టి చాలా ఈజీ ప్రాసెస్. ఇలా ఒకసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. చూసారండి మన ఎండు చేప చక్కగా దోసకాయ ఎగ్ కర్రీ టేస్ట్ మాత్రం మామూలుగా లేదండి, అదిరిపోయింది. మీరు తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇందులో మనం ఏమీ వేయలేదు, జస్ట్ ఈ మూడే, దాంతోపాటు ఉప్పు కారం అనమాట. మామూలుగా లేదు, ఒకసారి చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి నా వీడియోస్ చూస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you. హెల్దీగా కుకింగ్ చేసుకుందాము, మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకుందాం.